నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. చెప్పింది చెయ్యం, చేసేది చెప్పం. ఇది కమ్యూనిస్టులకు సరిగ్గా సరిపోతుంది కావచ్చు. ప్రజాస్వామ్యం, రాజ్యాంగమని కమ్యూనిస్టులు లెక్చరర్లు ఇస్తుంటారు. కానీ వారి అధికారం ఉన్న చోట మాత్రం అవేవి పనిచేయవు. కమ్యూనిస్టులు అధికారంలో లేని చోట మాత్రమే ప్రజాస్వామ్యం, రాజ్యాంగం గురించిన వ్యాఖ్యలు చేస్తుంటారు. గతంలో పశ్చిమ బెంగాల్, త్రిపుర, ప్రస్తుత కేరళ రాష్ట్రంలో కమ్యూనిస్టులు చేస్తున్న, చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. పశ్చిమ బెంగాల్, త్రిపుర రాష్ట్రాల్లో అధికారం కోల్పోయిన తర్వాత కమ్యూనిస్టుల ఊసే లేకుండా పోయింది. ఈ ఒక్క విషయం చాలు కమ్యూనిస్టులతో అక్కడి ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పడానికి. ఇక పశ్చిమ బెంగాల్లో దీదీ అధికారంలోకి రాకముందు వరకు కమ్యూనిస్టులకు బలమైన రాష్ట్రం అది. బడా నేతలను రాజ్యసభలకు పశ్చిమ బెంగాల్ నుంచే పంపించేవారు. ఎప్పుడైతే మమతా బెనర్జీ అధికారంలోకి వచ్చాక అక్కడ కమ్యూనిస్టుల ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది. ఇక కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక కమ్యూనిస్టుల ఉనికి లేకుండా పోయింది. ఇక త్రిపురలోనూ పశ్చిమ బెంగాల్ పరిస్థితి నెలకొంది. త్రిపురలో కమ్యూనిస్టుల ప్రభుత్వం పడిపోగానే ప్రజలు రోడ్లపైకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన లెనిన్ విగ్రహాన్ని లేకుండా నేలమట్టం చేశారు. ఇక కమ్యూనిస్టులకు మిగిలి ఉంది కేవలం, కేవలం అంటే ఒకే ఒక రాష్ట్రం కేరళ. అక్కడ కూడా నెమ్మదిగా మార్పు ప్రారంభమైంది. ఉన్న ఆ ఒక్క రాష్ట్రంలోనూ వారి విధ్వంస క్రీడకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, బీజేపీ హిందుత్వవాదులపై దాడులు చేస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఇక తాజాగా వారు చేసిన పని కేరళలో వివాదం చెలరేగించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇటీవల రాజ్యసభకు కొందరిని నామినేట్ చేసింది. వారిలో సి సదానందన్ మాస్టార్ కూడా ఒకరు. ఆయన రెండు కాళ్లు పోవడానికి కారణం కమ్యూనిస్టు నేతలే. 1994లో ఆయనపై కమ్యూనిస్టులు దాడి చేయగా సదానందన్ మాస్టర్ రెండు కాళ్లు విరిగిపోయాయి. కన్నూరులోని సదానందన్ మాస్టర్ ఇంటి సమీపంలోనే ఈ దాడి జరిగింది. ఆ సమయంలో ఆర్ఎస్ఎస్ పై సిపిఐఎం నేతలు తరచూ దాడులు చేసేవారు. ఆ కాలంలో సంఘ స్వయం సేవకులు చాలా మంది చనిపోయారు. దాడి జరిగిన సమయంలో ఆర్ఎస్ఎస్ బౌద్ధిక్ ప్రముఖగా పనిచేస్తూ స్థానిక ఎల్పీ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు. తన సోదరి వివాహం కోసం బంధువుల ఇంటికి వెళ్లి తిరిగి వస్తుండగా ఈ దాడి జరిగింది. దాడి ఆయనను శాశ్వతంగా వికలాంగుణ్ణి చేసింది. ఈ ఘటన జరిగినప్పటికీ సదానందన్ మాస్టర్ ప్రజా జీవితం నుంచి పారిపోలేదు. మరింత చురుగ్గా పనిచేసేవారు. తాజాగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనను రాజ్యసభకు నామినేట్ చేశారు. బీజేపీ ఆయనను పార్టీ కోసం జీవన అమరవీరుడుగా అభివర్ణిస్తుంది. అయితే సదానందం మాస్టర్ పై దాడి కేసులో 8 మందిని దోషులుగా తేల్చింది కోర్టు. ట్రయల్ కోర్టు వారిని దోషులుగా నిర్ధారించి 7 ఏళ్లు జైలు శిక్ష విధించింది. కానీ వారి అప్పీళ్లను విచారించేలోపు బెయిల్పై బయటకొచ్చారు. సుప్రీంకోర్టు ఇటీవల వారిని అప్పీల్ని తోసిపుచ్చింది. దీంతో కోర్టులో లొంగిపోయారు.
తప్పు చేసిన వాడు జైల్లో ఊసలు లెక్క పెడుతూ పశ్చాత్తాపపడే వరకు శిక్షను అనుభవించాలి. కేరళ హైకోర్టు దోషుల పట్ల ఎటువంటి సానుభూతిని వ్యక్తం చేయలేదు. 1994 దాడిని ముందస్తు ప్రణాళిక తీవ్రంగా ఖండించాల్సిందిగా పేర్కొంది. పైగా ఈ ఘటన ఆవేశంలో లేదా అకస్మాత్తుగా రెచ్చగొట్టడం వల్ల జరగలేదని తెలిపింది. ఈ దాడి ముందస్తు ప్రణాళికతో జరిగినట్లు కనిపిస్తోందని చెప్పింది. నిందితులు ఎలాంటి క్షమాభిక్షకు అర్హులు కాదని స్పష్టం చేసింది. మరోవైపు బాధితుడికి పరిహారాన్ని సైతం హైకోర్టు పెంచింది. బాధితుడికి 50,000 రూపాయల చొప్పున ఒక్కో దోషి పరిహారం చెల్లించాలని ఆదేశించింది. సుప్రీంకోర్టు వారి చివరి పిటిషన్ను స్వీకరించడానికి సైతం నిరాకరించింది. ఆ తర్వాత హైకోర్టు వారి బెయిల్ రద్దు చేసి ఆగస్టు 4 నాటికి లొంగిపోవాలని ఆదేశించింది. దీంతో దోషులంతా తలస్సేరి కోర్టులో లొంగిపోయారు. ఈ కేసులో దోషులుగా తేలిన 8 మందికి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా వీడ్కోలు కార్యక్రమం నిర్వహించింది. అంటే తప్పు చేసిన దుర్మార్గులకు సెండ్ ఆఫ్ ఇచ్చి పంపించిందట కమ్యూనిస్ట్ పార్టీ. వీళ్ళు తప్పు చేసే వాళ్ళను ఖండిస్తారా, వాళ్లకు మద్దతు తెలుపుతూ వీడ్కోలు పార్టీలు చేస్తారా? అంటే కమ్యూనిస్టుల సిద్ధాంతం, భావం, వాళ్ళ ఆలోచన ఏంటి అనేది క్లియర్ కట్గా అర్థం కావట్లే. దాడి చేయడం ఏదో ఘనకార్యం అని వీళ్ళని సన్మానించారా? తలస్సేరి కోర్టు ప్రాంగణంలోనే వీరికి సన్మానం చేశారు. అంతకుముందు కన్నూరులోని మట్టానూరులో వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. ఇక్కడ మనం ఇంకో విషయం గురించి మాట్లాడాలి. దోషులుగా తేలిన వారికి సన్మానం, వీడ్కోలు కార్యక్రమం చేసింది గ్రామస్థాయి కార్యకర్తలై ఉంటారు అనుకోలేరు. సన్మానం చేసిన వారిలో మట్టనూరు ఎమ్మెల్యే, రాష్ట్ర మాజీ మంత్రి కేకే శైలజ సైతం ఉన్నారు. దోషులకు మద్దతుగా పార్టీ కార్యకర్తలు నినాదాలు చేస్తున్నారు. అందుకు సంబంధించిన వీడియో వైరల్ కావడంతో రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశమైంది. సదానందం మాస్టార్పై దాడి కేసులో దోషులుగా తేలిన వారికి సన్మానం చేసి కోర్టులో లొంగిపోయే ముందు వీడ్కోలు పలికారు ఈ కమ్యూనిస్టులు. ఈ ఘటనపై స్పందించిన సదానంద్ మాస్టర్ కార్యక్రమాన్ని దురదృష్టకరం అని అభివర్ణించారు. ఇది సమాజానికి ప్రమాదకరమైన సందేశాన్ని పంపిందని హెచ్చరించారు. ఖచ్చితంగా విచారకరంగా ప్రస్తావించాల్సిన విషయం ఏంటంటే, జైలుకు వెళ్లిన దోషులకు ఇచ్చిన వీడ్కోలు ప్రతి కోర్టు దోషులుగా నిర్ధారించిన ఈ వ్యక్తులకు వీడ్కోలు పలికే కార్యక్రమం మట్టనూరు ఎమ్మెల్యే, మాజీ మంత్రి శైలజ టీచర్ నాయకత్వంలో జరిగింది. వారు వీడ్కోలు పలికి నినాదాలు చేశారు. అది వారి పార్టీ విషయం అని ఆయన తెలిపారు. అయితే ఈ నియోజకవర్గం ప్రజాప్రతినిధి అయిన ఎమ్మెల్యేగా శైలజ టీచర్ దీనికి నాయకత్వం వహించారు. దీని దురదృష్టకర సమాజానికి తప్పుడు సందేశాన్ని పంపుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కార్యకర్తలు ఇటువంటి క్రిమినల్ కేసుల్లో చిక్కుకున్నప్పుడు నాయకులు వారిని సరిదిద్దాలి కానీ ప్రోత్సహించడం ఏంటంటాను. శైలజ టీచర్ అనుసరించిన ఈ విధానం బాధాకరమని సదానంద్ మాస్టర్ పేర్కొన్నారు. వీడ్కోలు వీడియోలను చూస్తే దోషులుగా తేలిన సిపిఎం కార్యకర్తలు నేరస్తులుగా కాకుండా యుద్ధం నుంచి తిరిగి వస్తున్న వీరులుగా చూశారు కమ్యూనిస్టులు. ఈ విషయంతో అర్థం చేసుకోవచ్చు రాజ్యాంగంపై వీరికి ఎంత విశ్వాసం ఉందో చెప్పేందుకు వీళ్ళు ప్రతిరోజు రాజ్యాంగాన్ని మారుస్తారంటూ నానాయాగి చేస్తున్నారు. రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది ఎవరు, దానిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తుంది ఎవరో తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది, అవసరం ఎంతైనా ఉంది.
మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే R Voice channel and R Voice Politics, మళ్ళీ చెప్తున్నాను, జర్నలిస్ట్ నవత ఛానల్ని ఆర్ వాయిస్ పాలిటిక్స్గా మార్చాము. త్వరలోనే వీడియోల రూపంలో మీ ముందుకి మంచి మంచి కంటెంట్తో వస్తాయి. ఈ రెండు ఛానల్స్ మంచి కంటెంట్స్తో మీ ముందుకు రావాలి అంటే మీరు చేయాల్సింది చిన్న ఏమంటారు సహాయం అండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంతగా మీ చుట్టుపక్కల వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. వీలైనంతగా కంటెంట్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.